ఇప్పుడు మోటార్ వాహనాల చట్టం ప్రకారంగా మీ యొక్క వాహనానికి రిజిస్ట్రేషన్ కంపల్సరీగా ఉండాలి.
ఉమ్.
ఎందుకు ఉండాలి? ఆర్సీ బుక్కి నంబరు నంబర్ దానికి వ్యాలిడిటీ లేకపోతే మీ వెహికల్కి ఇన్సూరెన్స్ కంపెనీ వారు ఇన్సూరెన్స్ చేయరు.
ఆ.
ఫిట్నెస్ లేకపోతే చేయరు. రవాణా వాహనానికైతే ట్యాక్స్ కట్టి ఉండాలి, పర్మిట్ కూడా ఉండాలి. ఎందుకు ఈ ఈ డాక్యుమెంట్స్ అన్ని ఎందుకు పెట్టుకోమంటాం? ఇవన్నీ మనం అనుకున్నట్టుగా ఉన్నటువంటి వాహనాలలో పదివేల వాహనంలో ఒకటికే దానికే ప్రమాదం జరుగుతుందండి ప్రతిరోజు. పదివేల వాహనాల్లో అన్ని వాహనాలు సేఫ్గా ఉంటాయి. మన సంవత్సరం అయ్యేటప్పటికి ఒక మూడు వందల యాభై వాహనాలు ప్రమాదం జరుగుతుంది. అందుకని మరి మిగిలిన వాళ్ళందరూ వదిలేస్తున్నారా? అందరూ ఇన్సూరెన్స్ కట్టుకొని తీరాలి. దాంట్లో కూడా మన మోటార్ వాహనాల చట్టం ప్రకారంగా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ.
ఉమ్.
అది ఎందుకు మ్యాండేటరీ అంటే, ఎదుటి ఒకవేళ ప్రమాదం జరిగిందనుకో, ప్రమాదం జరిగినప్పుడు ఎదుటి వ్యక్తి చనిపోవడమో లేకపోతే గాయాలు పాడిపోవడమో హాస్పిటలైజ్ జరిగితే ఆ యొక్క బాధ్యత మొత్తం ఈ యొక్క యాక్సిడెంట్ చేసినటువంటి డ్రైవర్ మీద, ఆ యొక్క ఓనర్ మీద పడుతుంది. ఆ ఓనర్ ఏం చెప్తాడు, ఇన్సూరెన్స్ కనుక ఉంటే ఆ యొక్క బాధ్యత మొత్తం ఏది ఆ డ్రైవింగ్, ఆ హాస్పిటలైజేషన్ అయ్యే ఖర్చులు కావచ్చు, లేకుంటే వెహికల్కి డ్యామేజ్ అయిన ఖర్చులు రికవరీ కావచ్చు, ఇదంతా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ బాధ్యత వహించి తీసుకుంటుంది. కాబట్టి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ అనేది మన వాహనానికి ఏమైనా డ్యామేజ్ జరిగితే మన వాహనానికి రిపేర్ చేసుకోవడానికి, లేకుంటే రిపేర్కి అయ్యే ఖర్చుల కొరకు మనం కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ చేయించుకుంటాం. ఒకవేళ ఇన్సూరెన్స్ కనుక లేకపోతే మటుకు మీకు ఇప్పుడు ప్రమాదం జరిగితే ఇప్పుడు ఒక్కొక్క మనిషి యొక్క కోట్లు యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు కూడా ఆ చనిపోయిన వ్యక్తికి మనం ఒక క్లెయిమ్ కింద ఇస్తున్నారు. ఒకవేళ ఇన్సూరెన్స్ కనుక లేకపోతే ఈ క్లెయిమ్ అంతా కూడా ఎవరు కట్టుకోవాల్సి వస్తుంది? యాక్సిడెంట్ చేసినటువంటి వాహనం యజమాని కట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని కేసెస్లో ఒక లక్ష రూపాయలు, ఐదు లక్షలు, యాభై లక్షలు కాంపెన్సేషన్ కనుక చనిపోయిన వ్యక్తి కనుక సంపాదించే IT రిటర్న్స్లో ఆయనకి ఎంత సంపాదన ఉంది? సపోజ్ ఒక మనిషి నెలకు రెండు లక్షలు సంపాదిస్తాడు అనుకోండి, అట్లా ఇరవై సంవత్సరాలు బతుకుంటే ఆయన ఎంత సంపాదిస్తాడు? దాదాపు ఒక మూడు నాలుగు కోట్లు సంపాదిస్తాడు. కాబట్టి ఆ మూడు నాలుగు కోట్లు కాంపెన్సేషన్ ఇవ్వాల్సిన అవసరాన్ని కోర్టులు నిర్ధారణ చేస్తున్నాయి.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఈయన కనుక ఒక యాభై లక్షలు కాంపెన్సేషన్ ఇమ్మని కోర్టు కనుక ఇస్తే ఇన్సూరెన్స్ లేకపోతే ఆ యాభై లక్షలు ఓనరే కట్టాల్సి వస్తుంది. ఓనర్ కనుక ఒక ఒక చిన్న ఈఎంఐలో కట్టుకుంటూ నెలకు వెయ్యి రూపాయలు కట్టుకుంటూ మోటార్ సైకిల్ తీసుకున్నా కూడా ఆయనకి ఆస్తిపాస్తులు ఉన్నా లేకుంటే తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఆస్తి ఉన్నా ఆయనకు ఒక ఇల్లు కనుక ఉంటే ఆస్తిని కూడా జప్తు చేసి ఈ యొక్క ప్రమాదం జరిగి అవతల వ్యక్తికి కాంపెన్సేట్గా కోర్టు అటాచ్మెంట్లోకి వచ్చేస్తుంది.
అది
కాబట్టి ప్రతి వాహనానికి మేము చెప్పేది అన్ని వాహన యొక్క document including pollution certificate, insurance, permit, registration, licence ఇవన్నీ ఎందుకు పెడతాం? ఒక ఈ మధ్య కాలంలో insurance companies pollution certificate valid లేకపోయినా కూడా క్లెయిమ్స్ ఇవ్వట్లా.
అది
ఎందుకు? మీ యొక్క వాహనం అంతా ఫిట్గా లేనప్పుడు మీరు నడిపినప్పుడు చేసే ప్రమాదానికి మేము బాధ్యత వహించము, మీరే కట్టుకోవాలి దాన్ని. కానీ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఎప్పుడూ లొసుగులు వెతుకుతూ ఉంటాయి. కాబట్టి మనం ప్రతి వాహనానికి ఉండాల్సిన డాక్యుమెంట్స్ని ఎప్పటికప్పుడు మనం రెగ్యులరైజ్ చేసుకుంటూ ఆ ఫిట్నెస్ కానీ, పర్మిట్ కానీ, ట్యాక్స్ కానీ, రెన్యువల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ కానీ, ఇన్సూరెన్స్ కానీ లేకుంటే పొల్యూషన్ టోకెన్ కానీ అన్ని డాక్యుమెంట్స్ సక్రమంగా పెట్టుకోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినప్పుడు జరిగే ఇబ్బందులకు మీరు లోన్ కాకుండా ఇన్సూరెన్స్ కంపెనీని బాధ్యతగా చేయడం ద్వారా చేయొచ్చు అనే విషయాన్ని ప్రజలందరూ గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.